Hi friends, welcome back to our channel వదినా మరదలి ముచ్చట్లు. ఈ రోజు ఏంటి, ఎక్కడుంది అక్క, ఈ లైటింగ్ ఇవన్నీ చూస్తున్నారా? ఇది ఆల్మోస్ట్ మన శివరాత్రి రాత్రి ఉంటుంది జాగారం చేయడానికి నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా అని మా ఇంటి దగ్గర నుంచి వెళ్తూ ఉంటుంటే ఇక్కడ మనకు ఒకటి ఇలా ప్రెజెంటేషన్ అనేది కనిపించింది శివుని లింగాన్ని. ఏంటో నాకు కూడా తెలియదు. మెడిటేషన్ అంట, బ్రహ్మకుమారి అసోసియేషన్ ఏమో ఉందంట. మనం కూడా వెళ్ళి కనుక్కుందాం. మనకు ఇక్కడ ఒక అక్క ఉంది, అక్క ఎక్స్ప్లెయిన్ చేస్తా అంట. మీతో పాటు నేను కూడా తెలుసుకుంటా, రండి చూద్దాం. ఏంటి అసలు ఇది, ఎక్కడుంది, ఏంటి?
అంటే ఇది ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. మాది ఇప్పుడు ఏసోనగర్ బ్రాంచ్ తరపు నుంచి ఇక్కడ ఈ 12 జ్యోతిర్లింగాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మామూలుగా మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత చాలా ఉంటుంది. భక్తి భావనతో శ్రద్ధతో అందరు గుళ్ళు వెళ్తారు, ఉపవాసము జాగరణ అని చేస్తారు. కానీ మనం వెళ్తాము, ఒక గుడికి వెళ్తాం, కానీ అందరి భావన ఏముంటుంది, 12 జ్యోతిర్లింగాలంటే ఏంటో దర్శించుకోవాలి అని భావన చాలా ఉంటుంది కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే అలా భక్తుల యొక్క భావనని వాళ్ళకి పూర్తి చేయడానికి ఈ రోజు అనేది ఇక్కడ ఈ బ్రహ్మకుమారి తరఫున, మా సంస్థ పేరు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. బ్రీఫ్ గా చెప్తాను. మా సంస్థ అనేది స్థాపన అయింది 1937.
1937.
కానీ ఇప్పుడు విశ్వవ్యాప్తంగా ఇది చాలా 108 దేశాలలో బ్రాంచెస్ ఉన్నాయి. అందరికీ మెడిటేషన్ యొక్క అవగాహన ఇస్తుంది. ఈ మెడిటేషన్ లో ముఖ్యంగా రకరకాల మెడిటేషన్స్ ఉన్నాయనుకో, ఇక్కడ అవగాహన అనేది మెడిటేషన్ అనేది ఆధ్యాత్మికంగా ఇస్తారు. దీంట్లో మనలో ఉన్న శక్తిని తెలుసుకోవడం, ఆ పరమశివుడి పైన పెట్టడం అనే విషయం పైన ఎక్కువ ఎంఫసెస్ అనేది మెడిటేషన్ లో ఇస్తారు. అయితే ఈ మెడిటేషన్ ఎక్కువ దానిపైన ఎంఫసిస్ ఇస్తారు. ఇంకా ఈ రోజు శివరాత్రి సందర్భంగా 12 జ్యోతిర్లింగాల యొక్క ప్రాముఖ్యత మరియు ఈ మెడిటేషన్ యొక్క అవేర్నెస్ ఇవ్వడానికి ఇక్కడ ఈ సెటప్ అనేది చేయడం జరిగింది. అయితే దీంట్లో ఇక్కడ మనం చూస్తున్నాం 12 జ్యోతిర్లింగాలు.
అవును,
అందులో మొట్టమొదట శ్రీ సోమనాథుడిని చూపించడం. శ్రీ సోమనాథుడు అనగా జ్ఞానం యొక్క సోమరసాన్ని ఆయన మన అందరికి అందిస్తారు. జ్ఞానాన్ని
ఫస్ట్ ప్లేస్ లో ఉంది ఇతను.
ఫస్ట్ సోమనాథుడు అన్నమాట. 12 జ్యోతిర్లింగాలలో మొట్టమొదట శ్రీ సోమనాథుడు. అయితే ఆ సోమనాథుడి యొక్క అర్థం ఏమిటి అంటే ఆయన జ్ఞానం యొక్క సోమరసాన్ని తాగించేవాడు కాబట్టి సోమనాథుడు అంటారు. జ్ఞానాన్ని సోమరసం అంటారు.
జ్ఞానం ఇచ్చేవాడు ఫస్ట్ గా మనకి ఇచ్చేవాడు సోమనాథుడు.
అదేవిధంగా రెండోది అనేది ఏంటంటే శ్రీ రామేశ్వరం. మనం విన్నాం.
అవును, శ్రీరామేశ్వరం ఇట్లా ప్లేసెస్ ఉంటాయి కదా.
అది రామేశ్వరం అనేది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ లో ఉంది. అది సౌరాష్ట్ర సోమనాథుడు అంటారు. అయితే ఈ రామేశ్వరం అంటే రాముడే మొట్టమొదట తన చేతులతో ఆ లింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠించి పూజించారు. అందుకే దానికి రామేశ్వరం అనే పేరు వచ్చింది అని చెప్తారు. అదే విధంగా మహాకాళేశ్వరుడు.
మహాకాళేశ్వరం
అంటే ఈ కాలం అంటే మనం మృత్యు అంటాం కదా.
అంటే పేర్లోనే ఉంది మనకి మీనింగ్ కూడా.
మహాకాళేశ్వరుడు అంటే అకాల మృత్యు నుంచి, అలాంటి ఏదైతే ఆపద ఉంటుందో అటువంటి ఆపద నుంచి ఆయన ఒక్కరే తొలగించగలుగుతారు. అందుకే చూడండి, మృత్యుంజయ మంత్రం కూడా ఉంటుంది, ప్రతి శివుడిదే ఉంటుంది అది.
మంత్రం అవును అవును, త్రయంబకం యజామహే అది.
వేరే దేవతలు ఉండరు, ఎందుకంటే ఆయనలోనే ఆ శక్తి అనేది ఉంది. కాలం అనేది దాన్ని జయింపబడి చేసే శక్తి ఆయన ఉంటుంది.
మనం డైలీ మాట్లాడతా కూడా చీమైనా కుడుతుందా శివుడు ఆజ్ఞ లేనిది అని అంటారు కదా.
అది ఉంది. అయితే ఆ శివుడి యొక్క యథార్థ జ్ఞానం అనేది ఇలా చెప్తారు. ఆయన పేరు పరంపిత శివ పరమాత్మ.
పరంపిత శివ పరమాత్మ.
పరంపిత అనగా తండ్రులకు కూడా తండ్రి అయిన వారు. శివుడు అంటే షి ఇంకా వా రెండు ఉన్నాయి. షి అంటే కళ్యాణకారి మంగళకారి అని అర్థం. వా అంటే అన్ని సమస్త ప్రాణిని ముక్తి చేసేవాడు, లిబరేట్ చేసేవాడు. దుఃఖం నుంచి, అశాంతి నుంచి, పాపం నుంచి, చెడు నుంచి, అన్నిటి నుంచి దుఃఖం చేస్తారు కాబట్టి, దూరం చేస్తారు కాబట్టి ఆయన శివ అంటారు. పరమాత్మ అనగా ఉన్నతోన్నత ఆత్మ, మానవత్వంలో అన్నిట్లో కూడా ఉన్నతమైన వారు. ఇవన్నీ కూడా ఆయన యొక్క కర్తవ్యాలు అన్నమాట. నిరంతరం ఆ జ్యోతి స్వరూపుడు అలా కిరణాలు వెదజల్లుతూనే ఉంటారు.
మనకి జ్యోతిర్లింగం లెక్క ఇట్లా విరజల్లుతున్నా అన్నట్టు అది.
ఆయన జ్యోతిర్లింగ స్వరూపుడే, కానీ మనం పూజించుకోవడానికి ఇట్లాంటి ఆకారాలు పెట్టుకున్నాం. జ్యోతి అన్నమాట, ఆయన ప్రకాశవంతమైన జ్యోతి. అయితే ఆ జ్యోతిని ఎలా అయితే ఇందాక మూడు విన్నాము మహాకాళేశ్వరుడు అని, ఇక్కడ మల్లికార్జున స్వామి
అవును, మల్లికార్జున స్వామి,
అంటే మన అందరినీ కూడా సుగంధమయమైన జీవితంగా లాగా తయారు చేస్తారు కాబట్టి ఆయన ఆ పేరుతోని పూజిస్తారు. అదే విధంగా కేదార్నాథ్ అంటే ఉన్నతోన్నతంగా మనల్ని తయారు చేస్తారు అందరు ఆత్మలని.
కేదార్నాథ్.
ఇక్కడ ఒక్కొక్క చూపిస్తున్నారు
అవును, ఇక్కడ మనకి
ఏంటంటే ఇక్కడ ఒక్కొక్క ఆత్మలాగా సాలిగ్రాములు. సాలిగ్రామ్ అనగా ఆత్మ, మన అందరిలో ఉన్న ఆత్మ, అదే ఇక్కడ చూపించారు. ఇప్పుడు చూడండి రాబర్ట్ ఉంది, Robert అనేది నడుస్తుంది అంటే ఆపరేటర్ ఎక్కడ ఉన్నారని అర్థం.
మీరు ఒక అర్థం. అవును,
అదే విధంగా కంప్యూటర్ ని నడిపించడానికి కూడా ఒక ఆపరేటర్ ఉండాలి. బ్రెయిన్ ఎంత బాగున్నా సరే బ్రెయిన్ ని నడిపించడానికి ఒక ఆపరేటర్ ఉండాలి.
ఆపరేటర్
ఈ శరీరం అనేది ఒక రాబర్ట్ లాంటిది. దీంట్లో ఉన్న శక్తి ఆపరేటర్ అనేది ప్రాణము, ఆత్మ. మనం వాడుక భాషలో ప్రాణం అంటాం, ఆధ్యాత్మిక భాషలో ఆత్మ అంటాం.
ఆత్మ అంటాం.
ఇది దీంట్లో ఉన్నప్పుడు మన మనిషి. ఈ ఆత్మ అనేది లేదంటే ఇది ఒక రాబర్ట్, పనికి రాదన్నమాట.
అంతే. మనం చనిపోయేటప్పుడు కూడా చచ్చిపోయింది అని అంటారు కానీ ఆత్మ
అంటే ఇంకా వెళ్ళిపోవాలి, ఇంకా వేస్ట్.
వెళ్ళిపోదు.
ఈ తత్వాలు తత్వాలలో కలిసి
కానీ ఆత్మకి చావు ఉండదు, కానీ మనిషికి మాత్రం, అంటే మన బాడీకి మాత్రం
ఈ బాడీ అనే ఎలా తయారైందో అలా కలిసిపోతుంది. అయితే ఈ ఆత్మలో ఉండే ముఖ్యమైన శక్తులు మనసు, బుద్ధి, సంస్కారాలు. అది మనసు అనగా ఆలోచన శక్తి, బుద్ధి అనగా నిర్ణయ శక్తి, సంస్కారాలు అనగా మనం చేసే కర్మల యొక్క రికార్డింగ్స్ అన్నమాట. మనం అనుకుంటాం మనం ఎవరు చూస్తున్నారు మనం చేసేది తెలియదని, కానీ మనలో తెలియకుండానే మంచి చెడు అన్ని రికార్డింగ్ అనేది ఇలా ఇట్లాంటి ఆత్మలందరినీ కూడా ఒకటిగా చేస్తారు కాబట్టి ఉన్నతమైన వాడు కాబట్టి కేదార్నాథుడు అని అంటారు. దాని తర్వాత భీమశంకరుడు.
భీమశంకర్.
ఎలా అయితే భీముడు గురించి వింటాం చాలా శక్తిశాలి, అలానే భగవంతుడు కూడా ఎంత శక్తిశాలి అంటే అన్ని దుష్ట శక్తులని ఆయన మొత్తం కూడా విజయం సక్సెస్ చేయించగలుగుతాడు కాబట్టి భీమశంకరుడు.
అవును,
అయితే ఈ పరమాత్మ, ఈ ఆత్మ ఇవన్నీ ఎక్కడ ఉంటాయి అనేది ఇక్కడ చూపించారు. ఇది మొత్తం మన భూమి, ఇది ఆకాశ తత్వం, సూర్య చంద్ర తారామండలాలు ఇవన్నీ దాటిన తర్వాత ఎంతో పైన ఉండే ధామాన్ని పరలోకము, పరంధామము అంటారు.
పరలోకము
పరంధామము. మనమందరము మరియు ఆ పరమాత్మ కూడా అక్కడే ఉంటారంట, ఆ జ్యోతి స్వరూపం. అక్కడి నుంచి ఇలా వచ్చాము, మళ్ళీ తిరిగి వెళ్ళాలి. అందుకే మనకు కూడా సమస్య వస్తే ఓ భగవంతుడా,
అని పైకి చూస్తాం మనం కూడా.
ఎందుకంటే ఆయన ఉండే స్థలం అనేది పైన.
పైన
దాని తర్వాత మనందరినీ పుష్పంలాగా తయారు చేస్తాడు కాబట్టి మల్లికార్జున స్వామి.
మల్లికార్జునుడు.
దాని తర్వాత నాగేశ్వరుడు. నాగమనగా విషం.
అవును,
ఈ కలియుగంలో విషం ఉంది కదా, అంటే మామూలు పాము విషం కాదు, ఈర్షని
మన శివుడి దగ్గర కంఠంలోనే ఉంటుంది కదా విషయం.
ఈర్షని, ద్వేషమని, పాపమని ఇలాంటి విషయాలు ఉన్నాయి కదా.
అవును, అది కూడా
ఆ విషయాలన్నిటినీ గెలిచిన వాడాయన. అందుకే తలపైన పాము చూపిస్తారు. ఆ శక్తి ఆయనలో ఉందంట, అందుకే నాగేశ్వరుడు. అయితే ఈ భగవంతుడు అనేవారు ఏదైతే ఇప్పుడు చూపించారో ఆ పైన ఉంటారు ఆ పరమాత్మ అనేది మనకు ఒక కాలచక్రం చూపిస్తున్నారు.
ఎలా అయితే ఈ సృష్టిలో ఎన్నో చక్రాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, రాత్రి పగలు చక్రం అంటే రాత్రి పగలని మనం చెప్తున్నాం, కానీ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి 4 సమయాలు ఉన్నాయి అట్లా స్టేజెస్.
మధ్యాహ్నం, రాత్రి.
అలానే ఋతువుల్లో కూడా 4 ఋతువులు ఉన్నాయి.
నాలుగు.
అలానే ఒక బీజం మొక్కగా అవుతుంది అంటే కూడా దాంట్లో కూడా 4 స్టేజెస్.
అవును.
అలానే ఇప్పుడు వాటర్ సర్కిల్ చూసామనుకోండి, ఆ మేఘాలు వర్షాలాగా ఎలా కురుస్తాయి, అది కూడా 4 స్టేజెస్.
వాటర్.
అదే విధంగా మానవ లైఫ్ లో కూడా స్టేజెస్ ఉంటాయి.
అవును.
అలానే ఏదైతే సృష్టి ఇప్పుడు మనం వర్తమానంలో చూస్తున్నామో దాంట్లో కూడా స్టేజెస్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు కలియుగం అంటాం. అయితే ఒకప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా అవుతుంది అంటే భగవంతుడు చెప్తున్నారు, ఫస్ట్ గోల్డెన్ ఉండే దాన్ని సత్యుగ అంటారు, సిల్వర్ ని త్రేత అంటారు, ద్వాపర్ని ద్వాపర్ అంటారు, కలియుగాన్ని ఐరన్.
ఆయన.
మరి ఐరన్ అయిపోయింది, మరి ఐరన్ గోల్డ్ అవుతుందా అంటే మధ్యలో ఒక చిన్న సమయాన్ని చూపించారు, పరివర్తన సమయం. దాన్ని సంధి యుగం అన్నారు. సంగమ యుగం అంటే సంధి యుగం, కాంబినేషన్ ఆఫ్ 2 యుగాలని, మంచి చెడు, గుడ్ బ్యాడ్. ఇప్పుడు ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అనమాట మెల్లగా. ఎలా అయితే ఈ బీజము అలా మొక్క అవుతుంది, మొక్క మళ్ళీ బీజం అవుతుంది. అదే విధంగా ఇది కూడా అంతే. ఇప్పుడు ఈ చక్రం ఇలానే తిరుగుతుంది, దీన్ని మధ్యలో ఆపలేమన్నారు, దీన్ని అనాది చక్రం అంటారు.
తిరుగుతూ. అవును. అనాది.
దీంట్లో మనం అంతా బందీ అయిపోయామని, we can't excuse ourselves.
అవును.
విశ్వనాథుడు, ఆ సమస్త విశ్వానికైన యజమాని, పశు పక్షి జీవరాశి ఏదైతే మనం చూస్తున్నామో వాళ్ళందరికీ యజమాని అంటేనే పశుపతినాథుడు. మరి ఇవన్నీ తెలుసుకున్నాం, దీంట్లో లాభం ఏంటి అంటే ఈ జ్ఞానం ద్వారా మన మనసుని ఏకాగ్రం చేయగలుగుతాం పరమాత్మ. ఈరోజు ప్రపంచం చూస్తే దుఃఖం ఉంది, అశాంతి ఉంది, నెగిటివిటీ ఉంది, పాపం ఉంది, సంతోషం లేదు, పెయిన్ ఉంది, సఫరింగ్ ఉంది. మరి ఇవన్నీ వద్దు, నాకు ప్రేమ, పవిత్రత, సంతోషం, శాంతి, శక్తి ఇవే కావాలి అంటే ఈ శక్తులు అవసరం. ఆ శక్తులు మనం ఇలా మెడిటేషన్ చేస్తే వస్తాయి. అవేంటి? ఊహించుకునే శక్తి, సద్వీన శక్తి, ఎదుర్కొనే శక్తి, పరిశీలన శక్తి, నిర్ణయ శక్తి, సహన శక్తి, సర్దుకునే శక్తి, సంయోగ శక్తి. ఇవన్నీ శక్తులు మనకు మెడిటేషన్ లో వస్తాయి. అల్టిమేట్ ఈ సత్స యొక్క లక్ష్యం ఏమిటి అంటే అలా నరుడు నారాయణ అవ్వాలి, నారి లక్ష్మి కావాలి. ఇంత మంచిగా ట్రాన్స్ఫర్మేషన్ ఎవరు చేస్తారు అంటే ఒకటే ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. మామూలు యూనివర్సిటీ కాలేజ్ లో మంచి డాక్టర్ అవుతారు, ఇంజనీర్ అవుతారు, లాయర్ అవుతారు, ఇంకేదేదో అది. అవన్నీ ప్రొఫెషనల్స్ ఎంత చేసినా ఒక జన్మకే.
అవును.
కానీ భగవంతుడు ఏదైతే మనల్ని ఇంత గొప్ప దేవాత్మగా చేస్తారో అది అనేక జన్మలకు ఉంటుంది. అట్లాంటి పరివర్తన ఇట్లా త్రియంబకేశ్వర్. మరి ఇలాంటి ఈ వరల్డ్ ని ట్రాన్స్ఫార్మ్ చేయడానికి ఆయనకు 3 duties: generation, operation, destruction, GOD అంటాం కదా. స్థాపన, పాలన, వినాశనం, ఈ మూడు.
అతనే పాలిస్తాడు, అతనే
ఇప్పుడు ఎలా అయితే తండ్రిని జన్మనిస్తాడు, పాలు జన్మిస్తాడు, పిల్లల్లో పొరపాటున ఏదైనా చెడు అవగుణాలు వస్తే దెబ్బలు కొట్టిగానే తీసేస్తారు.
అవును.
అదే విధంగా భగవంతుడు కూడా ఈ చెడు సృష్టిని మార్చగల శక్తి ఆయనలో ఉంటుంది అన్నమాట. ఇలా మూడు కర్తవ్యాలు ఆయన చేస్తారు. అందుకే నేను త్రియంబకే వైద్యనాథుడు. ఆయనకి మనందరికీ కూడా ఒక మందు ఇస్తారనమాట. ఈ మనలో ఉన్న సూక్ష్మమైన ఆత్మ ప్రాణం ఏదైతే ఉందో దానికి ఎటువంటి మందు ఇస్తారంటే సైకోసోమాటిక్ మానసిక రుగ్మతలన్నీ దూరం అయిపోయి మెంటల్ గా అందరూ కూడా సుఖంగా, శాంతిగా, హ్యాపీగా, హెల్దీగా ఉండగలరు. ఆ పవర్ ఆయనలో ఉంటుంది.
అదే
వైద్యనాథ్. లాస్ట్ 12వ జ్యోతిర్లింగం ఏదైతే ఉందో దాన్ని ఘృణేశ్వరుడు అంటారు. ఘృణేశ్వరుడు అంటే ఆయన ఏం చేస్తారంటే మన అందరిలో ఆత్మలో అనేక మంచి గుణాలు అనేది ధారణ చేసి, ఇప్పుడు ఏదైనా చెడు పోవాలంటే ఏం చేస్తాం, మంచిది మంచిది. అలాగే భగవంతుడు మనకు నేర్పిస్తాడు, నువ్వు ఎంత మంచి మంచిది నీలో ధారణ చేస్తావో అంత చెడు అనేది మన నుంచి ఆటోమేటిక్ గా వెళ్ళిపోతుంది. ఇవన్నిటిని చేయడానికి ఒక హ్యూమన్ బాడీని ఆయన మీడియేటర్ గా తీసుకున్నారు. ఆయననే ప్రజాపిత బ్రహ్మ. ఈ సంస్థ పేరు ప్రజాపిత బ్రహ్మ కుమారి. అడ్మినిస్ట్రేషన్ అనేది బ్రహ్మ కుమారిస్ చేస్తారు. అందుకే బ్రహ్మ కుమారిస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. ఇక్కడ చిన్న మెడిటేషన్ రూమ్ ఇచ్చారు.
ఇక్కడ మనకి మెడిటేషన్ రూమ్ కూడా ఉందంట.
దీంట్లో ఆ జ్యోతిని పరమశివుడు అన్నారు. దాంట్లో అందరు ఆ జ్యోతిని చూసి మెడిటేట్ చేస్తారు. సైలెన్స్ గా మనం కూర్చొని మెడిటేట్ చేయడం.
బాగుంది అనిపిస్తుంది. మీరు చెప్తున్న విధానం చూసి ఏదో ఒక మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడేమో వాల్యూస్ ట్రీ చూపించారు. ప్రజెంట్ వరల్డ్ ఎలా ఉంది, దుఃఖము, అశాంతితో, క్రోధంతో, భోగిగా అలా ఉంది. ఇలాంటి విశ్వాన్ని భగవంతుడు ఇలా చాలా మంచి వృక్షంగా మారుస్తున్నాడు. ఇవన్నీ చేయడానికి మాధ్యమం ఏంటి అంటే రాజయోగ మెడిటేషన్. మెడిటేషన్ తోనే ఈ సృష్టి ఇలా మారుతుంది. వాల్యూస్ వాల్యూ ట్రీలో ఇవన్నీ వాల్యూస్ కూడా ఉంది. దాంతో పాటు ఈ వాల్యూ ట్రీలో జనాలు అనేది వాళ్ళు నచ్చిన వాల్యూ దీని నుంచి సెలెక్ట్ చేసుకొని ఇలా వాల్యూ ట్రీ తయారు చేస్తున్నారు. ఈ వాల్యూ లేనప్పుడు సృష్టి కూడా ఇలానే ఉంటుంది, ఎండిపోయిన వృక్షంలాగా. మానవ జీవితం కూడా ఇలానే ఉంటుంది. మన జీవితంలో ఉండే ఏదైతే ఆత్మవిశ్వాసం ఉందో, ఏకాగ్రత ఉందో అవి ఉండవు. అది పెంపొందించుకోవడానికి మెడిటేషన్ ద్వారా మనం వాల్యూస్ని అడాప్ట్ చేస్తున్నాం. ఈ వాల్యూస్ ని నేను ఎప్పుడైతే తీసుకుంటానో నా జీవితం అలాంటి పచ్చని వృక్షం లాగా మారుతుంది. దాని కొరకు సింపుల్ గేమ్స్ కూడా పెట్టాము. ఎక్కువ పిల్లలు లేరు కాబట్టి వాల్యూ ట్రీ ఫామ్ అవుతుంది.
అసలు ఇది
Thanks. ఇది ఎక్కడుంది అసలు?
ఇవన్నీ నచ్చినట్టయితే దీని గురించి ఇంకా వివరంగా తెలుసుకోవడానికి మాది బేసిక్ కోర్స్ ఉంటుంది.
Basic course
daily 1 hour classes ఉంటాయి. ఈ 1 అవర్ క్లాసెస్లో ఇవన్నీ ఇప్పుడు మీకు బ్రీఫ్గా చెప్పాము.
చెప్పండి.
దాన్ని వివరంగా 7 డేస్ మీకు 1 అవర్లో చెప్తాం. దాంతోపాటు ఎవ్రీడే సైమంటానియస్గా మీకు మెడిటేషన్ కూడా నేర్పిస్తాం. అయితే దీని కొరకు ఇది మొత్తం ఫ్రీ అన్నమాట. ఎందుకంటే ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, ఈశ్వరుడు ఛార్జ్ చేయరు, ఈశ్వరుడు పిల్లలం కాబట్టి ఫ్రీగా ఆయన డెలివరీ చేస్తారు, ఈ జ్ఞానం అనేది ఇస్తారు.
విశ్వవిద్యాలయం. అవును.
ఈ మెడిటేషన్ కోర్స్ అనేది నియర్ బై అంటే ఇక్కడ ఏదైతే సాయి చికిత్సాలయం, దివ్య చికిత్సాలయం అనేసి డాక్టర్ శేఖర్ గౌడ్ యొక్క చిల్డ్రన్ స్పెషలిస్ట్ హాస్పిటల్ ఉంది. అక్కడ చిన్న ఒక క్యాబిన్ లో రెగ్యులర్ క్లాసెస్ అనేది జరుగుతుంది. లేదు మాకు ఎస్రో నగర్ లో ఉంటాము అంటే ఎస్రో నగర్ లో రిజర్వేషన్ కౌంటర్ ఆపోజిట్ లేన్ లో మాది మెడిటేషన్ సెంటర్
ఓకే. జిహెచ్ఎంసీ పక్కన.
జిహెచ్ఎంసి పార్క్ పక్కన, అక్కడ కూడా మేము ఉచితంగా ఈ మెడిటేషన్ క్లాసెస్ మార్నింగ్ ఈవినింగ్ ఇస్తాం. డే అంతా అయితే మెడిటేషన్ రూమ్ ఓపెనే ఉంటుంది, కానీ మంచి good timings for teaching others అనేది మార్నింగ్ ఈవినింగ్ అన్నమాట. కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ అనేది అక్కడ ప్రీచింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వేరే వాళ్ళేమో మామూలుగా తెలుసుకున్న వారు వారి కన్వీనియంట్ టైంలో కంపల్సరీ మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తారు. చేసినప్పుడు ఆటోమేటిక్గా లైఫ్లో ప్రాబ్లమ్స్ లేదని రావని చెప్పట్లేదు, వచ్చినా సరే we can easily swim it, ఇది క్రాస్ చేయొచ్చు.
అవును. అవును.
అనిపించదు ఇదేం పెద్ద ప్రాబ్లం అని. కాబట్టి ఇవన్నీ నార్మల్ పబ్లిక్ అందరికీ మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మెడిటేషన్ అందరూ ఒకసారి నేర్చుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఇష్టం ఉందంటే ఫాలో చేయండి, లేదంటే లేదు.
ఫాలో చేసి
ఇది ఫ్రీ ఉచితంగా వస్తుంది అన్ని ఏజెస్ వాళ్ళకి. ఎందుకంటే ఈరోజు రేపు చిన్న పిల్లలు కూడా ఏమంటారు, టెన్షన్.
టెన్షన్, స్టడీస్ అది ఇది అని ప్రతి ఒక్కళ్ళకి టెన్షన్స్.
కాబట్టి ఆ టెన్షన్ లేకుండా చూసుకోవడానికి, మెంటల్ గా స్ట్రాంగ్ ఉండడానికి, మానసికంగా మనల్ని మనం హెల్తీగా పవర్ఫుల్ గా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అందరికీ ఏర్పాటు అనేది చేయడం జరిగింది. అందరిది కూడా అదే రిక్వెస్ట్, ఇది నేర్చుకోవాలి, తెలుసుకోవాలి.
Thanks.
ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు.
మీరు కూడా మాకు మా అవకాశం ఇచ్చినందుకు చాలా thanks. ఇంత ఓపికగా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు కూడా చాలా thanks.
మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ పెట్టాము. ఒక నిమిషం రండి, ఇక్కడ మా పెద్ద సిస్టర్ నుంచి కల్పిస్తాం. ఈ అన్నయ్య డాక్టర్ శేఖర్ గౌడ్, ఈ అన్నయ్య సహయోగంతోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
Hello sir.
సిస్టర్ బ్రదర్ కూడా, అన్నయ్య కూడా, అందరు కలిపి ఇది ఒక చిన్న గిఫ్ట్ సంస్థ.
Thank you so much.